హాయ్ అండి, సంపూర్ణ స్వాగతం. అందరికీ ధన్యవాదములు. ఈవేళ మాఘ పురాణము పదహారో అధ్యాయం చెప్పుకుందామండి. ఆడకుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవి చెప్పిన రీతిగా విన్నావు కదా. మరి ఇంకొక కథను పార్వతీకి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పాను. అది ఎట్లో చెప్తాను విను. మాఘమాసములో మాఘస్నానములు చేయువాడు గొప్ప ధనశాలి ఎగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుచున్నప్పటికీ మాఘస్నానం మొదలెడిన తరువాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. అంటే మనము కష్టాలు పడుతూ ఉంటాము. ఆ కష్టాలన్నీ పోవాలి అని చెప్పానంటే ఈ మాఘమాసములో మా నదీ స్నానము చేస్తే కష్టాలన్నీ కూడా తొలగిపోతూ తొలగిపోతూ ఉంటాయట. అందుకని మనం తప్పనిసరిగా మాఘస్నానము చేయటము మంచిది. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణ పూజించిన ఎడల శ్రీవారి కటాక్షమునకు పాత్రుడగును. అందులో అనుమాత్రమైనను సంశయం లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతి మరలా ఇట్లు పలికింది. నాదా, శ్రీలక్ష్మీ నారాయణుల వ్రతము చేసిన యెడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పి ఉంటిరి కదా. మరి ఆ వ్రత విధానం ఎట్టిదో ఎటుల ఆచరించవలనో వివరంగా తెలియపరచండి అని పార్వతా పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగాను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మండపము ఉంచి ఆ మంటపమును ఆవు పేడతోటి అలికి పంచరంగులతో మృగ్గులు పెట్టి మంటపం మధ్య ఎనిమిది రేకులు పద్మం వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకొచ్చి లక్ష్మీనారాయణల మంటపం మధ్యన ఉంచి గంధము, కర్పూరము, అగరవత్తులు మొదలగు ద్రవ్యములు విగ్రహాలకు రాసి పూజించవలెను. రాగి చెంబుతో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రము ఒక దానిని కప్పి లక్ష్మీనారాయణల ప్రతిమ ప్రతిష్ఠించి పూజించవలెను.
ఆ మంటపం మధ్యలో సాలగ్రామమును ఉంచి యొక్క సద్బ్రాహ్మణ్ణి ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానం చేయించి తులసీ దళముతోనూ పుష్పాలతోనూ పూజించి ధూపదీప ఆ చందనాలతోటి పరిమళ వస్తువులుంచి నైవేద్యము చెల్లించవలెను. ఈ విధంగా అన్ని రకాలుగా ఇట్లా చెయ్యాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. తర్వాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్య ప్రదానం ఇవ్వవలెను. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించుకోవలెను. మాఘ స్నానము మాఘమాసంలో చేస్తే కనుక చాలా మంచిది. మాఘమాస స్నానం చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఒక పాత్ర యందు ఉంచి గాని క్రొత్త గుడ్డలో మూటగట్టి గాని దానమియ్యవలెను. మాఘపురాణము స్వయముగా పఠించినప్పుడు కానీ లేక వినున్నప్పుడు కానీ చేతిలో అక్షింతలు ఉంచుకొని భక్తితో శ్రీమన్నారాయణని ధ్యానించుకొని కొన్ని అక్షింతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షింతలు తలపై వేసుకొనవలెను. కాన ఓ శాంభవి, మాఘస్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులు నిష్ఠతోటి పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందుకొక ఉదాహరణ కూడా తెలియచేస్తాను, విను, జాగ్రత్తగా విను. గౌతమ్ మహర్షి ఒకనాడు తన శిష్యులతోటి కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. అక్కడ అనేక పుణ్యదల్లో స్నానము చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను కూడా దర్శించుకుంటూ మార్గముందున్న ఆ ముగి ముని పుంగవులతోటి ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచున్నప్పటికీ మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. అంటే ఇష్టాగోష్ఠి అంటే మాటలు అన్నమాట. అలా మాట్లాడుకొని తర్వాత అక్కడ మాఘమాసం ఆ కదా స్నానం చెయ్యాలని చెప్పారని ఒక రూము తీసుకొని ఉన్నారు. గౌతమ ముని తన శిష్యునితో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి ఆ తీరముననున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి ఈ శ్లోకం చెప్పారనమాట. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయ తే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులయ్యి శ్రీహరిని విధియుక్తముగా పూజించిరి. అంటే మనస్సుతోటి భక్తితోటి పూజించారు. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించిరి. ఈ విధముగా ప్రతి దినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపం మేర్ మేర్పరచుకొని మృగ్గులు బొట్లు పెట్టి మామిడాకు తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మంటపం మధ్యలో శ్రీహరి చిత్రపటం ఉంచి పూజించారు. ఆ విధంగా పూజించుచున్న సమయములో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానం అంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచు ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు దాన్ని చూసి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఒక కర్ర తీసుకొని దాన్ని బెదిరించారు. ఆ కుక్క ఆ చెట్టు నుండి ఆ వెళ్ళి లేచి ఉత్తర దిశ వైపు మళ్ళీ మరలా తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు తిరిగి మరలా యథాప్రకారము పడమటి దిశలోనే కూర్చున్నదనమాట. శిష్యులు మరలా బెదిరించారు దాన్ని. ముందు చేసినట్లే రెండవసారి కూడా ఆ మండపం చుట్టూ తిరిగి వచ్చేసింది. శిష్యులు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున, అది మాఘమాసము అయి ఉన్నందున వెంటనే ఆ కుక్క రూపము వదిలి ఒక రాజుగా మారిపోయాడు. అంటే అంతకు ముందు జన్మలో ఆ రాజుగా ఉండేటువంటి వ్యక్తి కొన్ని శాపాల మూలంగా కుక్కగా మారాడు. తర్వాత మళ్ళీ ఈ మాఘమాస స్నానం వలన, ఆ ప్రదక్షిణ చేయటం వలన ఆ మళ్ళీ రాజుగా మారిపోయాడు. ఆ రాజు సకల ఆభరణాలు ధరించిన వాడై మునులు మునుల ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించాడు. అక్కడ నున్న ఆ కుక్క రాజుగా మారిపోవుట చూచిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యమునుందిరి. మునులు మరియు గౌతమ మహర్షి కూడా అమితంగా ఆశ్చర్యపోయారు, ఏంటి ఇలా జరిగింది అని చెప్పారని. ఓయి, నీవు ఎవరువు? నీవిట్లు మారుటకు కారణమేమిటి అని గౌతముడు ప్రశ్నించాడు. మునిచంద్రమా, నేను కళింగ రాజును. మాది చంద్రవంశం. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యల ఎందును ప్రావీణ్యం కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచు ఉండేవాణ్ణి. దాన ధర్మాలు కూడా నాకు చేయటం చాలా ఇష్టము. నేను అనేక దానాలు కూడా చేసి ఉన్నాను. గోవు, భూమి, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానము, తిలదానం చేయి చేయునున్నాను చేసి ఉన్నాను. అంటే తిలదానం అంటే నువ్వులు కూడా దానం చేసి ఉన్నాను. అనేక ప్రాంతములలో చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసార్లకు నీడనిచ్చు నిమిత్తము అన్నసత్రములు, మంచినీటి చలివేంద్రములు, మరెన్నో పుణ్యకార్యములు చేసి ఉన్నాను. మార్గ మధ్యములో వెళ్ళేటువంటి వాళ్ళకి ఆ బావులు ఉంటే మంచిదని చెప్పి బావులు త్రవ్వించాను, అన్నసత్రాలు కట్టించాను, అన్ని దానాలు కూడా నేను చేశాను. అనేక దేవాలయాలు నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించినాను. సద్బ్రాహ్మణుల చేతను, వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతులను చేయించాను. పురాణాల్లో ఉన్న అన్ని ధర్మాలను కూడా చేసి ఉన్నాను నేను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం కూడా లేకపోలేదు. ఎందుకు కుక్కనయ్యానో కూడా కారణం ఉంది దానికి. ఆ కారణం కూడా మీకు వివరించదను, వినుడు అని చెప్పని చెప్పాడు ఆ రాజు.
ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. ఆ యజ్ఞం చేయాలన్నటువంటి సామాన్య విషయం కాదు కదా. దానికి కావలసినటువంటి ఆ దాన వస్తు సముదాయము చాలా కావాలను కదా. కాన ఆ మునిపుంగవుడు నా దగ్గరికి వచ్చి ఆ దానము అర్థించాడు. మునిసత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలు అడిగి తిని అన్నీ చేశాను. మునియు మిక్కిలి సంతసించి, రాజా, నీవు గుప్త విషయములు నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినమున సూర్యోదయం అయిన తరువాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతోటి మాఘమాస మాహాత్మ్యము చదువుట కాని లేక వినుట గాని చేయుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాక అశ్వమేధ యాగం చేయుము, దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేగాక అశ్వమేధ యాగం చేసినడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము గాని, తీర్థ స్నానములు చేయగా వచ్చిన ఫలము గాని, లేక దాని పుణ్యములు అనగా పంచయాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన గాని, దశమి ఆదివారం వచ్చిన గాని ఉదయమే స్నానం చేసి మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినచో మానవుడు ఎటువంటి పాపములైనను విడవగలడు. ఆ మాఘమాస స్నానము ప్రొద్దున్న నిద్రలో సూర్యుడు ఉదయించక ముందే లేచి స్నానము చేస్తే ఎట్టి పాపాలైనా కూడా పోతాయి మానవుడికి. ఒకవేళ ఇతర ఇతర జాతుల వారైనను మాఘమాసమంతటా నిష్ఠతో నదీ స్నానం ఆచరించి దాన ధర్మాలు మాఘ పురాణములు పఠించినను లేక విననను మరుజన్మలో బ్రాహ్మణుడే జన్మించును. అంటే చదివినా కానీ విన్నా కానీ తర్వాత జన్మలో అతను మంచి సద్బ్రాహ్మణుడి పుట్టుక పుడతారు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించు అవమానించునట్టులా మాటలాడి ఇట్లాంటిని అవమానించి అతన్ని దూషించాను. అయ్యా మునిసత్తమ, మీరు పలికిన విషయములు నాకు తెలియను. అవన్నీ బూటకములు. వాటిని నేను యథార్థములని అంగీకరింపను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొక్కటి కాదు. కాన నేను మాఘస్నానములు చేయుట గాని, దాన పుణ్యాదులు చేయుట గాని, పూజా నమస్కారములు ఆచరించుట గాని చేయను. చలిదినములలో చన్నీళ్లు స్నానము చేయుట ఎంత కష్టము. ఇక నాకు నీ నీతి బోధలు చెప్పకుండా నాకున్న ఫ ఫలము చాలు అని ఆ మునితోటి అన్నాను.
నా మాటలకు మునికి కోపం వచ్చింది. ముఖం చిట్లించుకొని, సరే నేను చెప్పవలసింది చెప్పి తిని, ఇహ నీ ఇష్టం అని నా ధర్మము కూడా యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోకుండా వెడలిపోయినాడు. అంతటా నేను ఆ ముని చేతులు పట్టి బ్రతిమలాడగా ఎట్టకేలకు ఆ ముని అంగీకరించి ధనాన్ని తీసుకుని వెళ్ళాడు. ఆ విధంగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములు విడిచితిని. తరువాత నాకు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమేమో కాని కుక్కగా ఏడు జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయి పూజాస్థలము చుట్టూ మూడు పర్యాయములు ప్రదక్షిణాలు చేసి తిని, కానీ నా పూర్వజన్మ నాకు కలిగినది. దైవయోగము ఎవ్వరునూ తప్పించలేరు కదా. అంటే దైవ సంకల్పం ఎలా ఉంటే అలానే జరుగుతుంది కదా. ఇటులా కుక్క జన్మతో ఉండగా మరలా నాకు పూర్వజన్మ ఎట్లు సంక్రమించినదో వివరిం ఆ వివరింపవెడదను అని రాజు పలికాడు. మళ్ళీ నేను కుక్కగా ఉన్నాను కదా, మరి నాకు మళ్ళీ ఎలాగా ఈ జన్మం వచ్చింది వివరించండి అని చెప్పి ఆ మునిని అడిగాడు. ఆ రాజు చెప్పిన ఆ పుట్టాస్థనమునకు ఆ ముని ఆశ్చర్యపరి, ఆ మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు గతి అయినదో చూశావా? అనుభవమే చెప్పుచున్నది కదా. నీ వద్దకు వచ్చిన ముని మునిసత్తముడు ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కపై ఎటులు పవిత్రుడైతివో ఆ వృత్తాంతమును వివరించదము వినుము. నేను నా శిష్యులతో ఈ మాఘమాసమంతయు కృష్ణవేణి తీరమందుండిన కృష్ణానదిలో మాఘమాసమంతయు స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోదామని వచ్చి ఇంటిని. మేమందరము ఆ ఈ వృక్షరాజము క్రింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలోనున్న నీవు దారిని పోతూ ఇచ్చటి నైవేద్యమును చూసి ఆ తినాలని ఆశతోటి పూజ సమీ సమీపమునకు వచ్చి కూర్చుంటివి కదా. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరము బురద మైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధమై భగవంతుని పూజ చేయుచున్న సమయములో అచటకు జంతువుగా గాని పక్షిగా గాని వచ్చి ఉన్న దానిని తరిమివేయుట సహజమే కదా. అందుకని నీవు అసహ్యంగా ఉన్నందున మా శిష్యులు నిన్ను దండంతోటి తరిమిరి. నైవేద్యం తినవలేనని ఆశతో ఈ మండపం చుట్టూ తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరలా ఆ శిష్యులు నిన్ను కొట్టబోవుటచే తిరిగి మళ్ళీ వచ్చినావు. అట్లు మూడు సార్లు తిరుగుట చేత భగవంతుడు నీ రూపమును మార్చి నిజ రూపమును ప్రసాదించాడు. అనగా మాఘమాస ఫలము భగవంతుని మండపం చుట్టూ తిరగటం వలన పునర్జన్మ వచ్చినదన్నమాట.
ఇహ మాఘమాసమంతయు నదిలో స్నానము చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంతటి ఫలం వచ్చునో ఊహించుకొనుము అని గౌతమ ఋషి చెప్పగా రాజు మిగిల సంతోషించి గౌతమ ఋషికి అతని పరివారమంతటికి నమస్కరించుచుండగా అంతలో ఆ రావి చెట్టులో నున్న ఒక తొర్ర నుండి ఒక మండూకం బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరచి అటు ఇటు గెంతుచుండెను. హఠాత్తుగా కప్పరూపమును వదిలి ముని వనితగా మారిపోయెను. ఆమె నవ ఆమె నవ యవ్వనవతి, అతి సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతమ ముని, అమ్మాయి, నీవెవ్వరి దానవు? నీ పేరేమిటి? నీ వృత్తాంతము తెలియజేయము అని అడిగాడు. గౌతమ మునిని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతం ఆ తెలియుటచే ఇట్లు చెప్పసాగెను. మాఘ పురాణము పదహారో అధ్యాయం పూర్తయిందండి. అందరికీ మరొకసారి ధన్యవాదములు. మరలా పదిహేడో అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.